నాయకులతో ఇంటరాక్ట్ అయి ఉండండి. అలాగే ఇప్పుడు ఏ ఏ ఛానల్స్ లో అయితే వెళ్తున్నాయో ఈ ఛానల్స్ వాళ్ళందరూ కూడా నాయకులతో ఇంటరాక్ట్ అయి ఉండండి. ఖచ్చితంగా మా నుంచి పోస్ట్ వస్తుంది, అధికారికంగా పోస్ట్ వస్తుంది. ఒకవేళ పోస్ట్ మార్టం నివేదిక ఇస్తామని చెప్పారు, సమగ్ర దర్యాప్తు చేస్తామని చెప్పారు. అలాగే ఇప్పటివరకు ఇక్కడ ఉన్నటువంటి గౌడ్ గారు, వీరయ్య గౌడ్ గారు, I think CI గారు అనుకుంటాను ఆయన. ఆ సిఐ వీరయ్య గౌడ్ గారు ఏం చెప్పారంటే, సార్ మా దగ్గర మొత్తం సీసీటీవీ ఫుటేజ్ ఉంది, ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకొచ్చి మీ నాయకులందరికీ అప్పగిస్తాం. ఆ సీసీటీవీ ఫుటేజ్ లో ఒకవేళ ఏదైనా తేడా ఉంటే క్లూస్ టీమ్ మొత్తం వెళ్తుంది అక్కడికి, అంత క్లియర్ చేసిన తర్వాత మీకు పూర్తి న్యాయం చేశాకనే మేము విశ్రమిస్తామని చెప్పారు ఆయన. కాబట్టి వీళ్ళందరి మీద నమ్మకం ఉంచి, మీడియా వాళ్ళ మీద నమ్మకం ఉంచి మన ఇంటికి వెళ్ళిపోతున్నాం. దయచేసి ఇది ఈ ఇష్యూ, ఆయన అనుమానాస్పద మృతి ఇష్యూ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళాలి, ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళందరి దృష్టికి వెళ్ళాలి.
మంత్రుల దృష్టిలో అందరికీ వెళ్ళాలి.
వాళ్ళు వాళ్ళు స్పందించాలి, వాళ్ళు స్పందించాలి.